అతను పవిత్రత యొక్క సారాంశం చాలా దూరంలో ఉన్నవారిని కూడా ప్రభావితం చేసే వంతెనను నిర్మించగలిగాడు. స్థలాలు. యాకోబు నుండి నిచ్చెన యొక్క పోలికలో మరొక కోణం ఉంది. కబ్బలా వివరిస్తుంది. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు ఈ ముగ్గురు మూడు ప్రాథమిక భావోద్వేగాలలో ఒకదానిని కలిగి ఉంటారు. అబ్రహాం ప్రేమ యొక్క లక్షణాన్ని సూచించాడు. ఇస్సాకు విస్మయం మరియు గౌరవం యొక్క లక్షణం మరియు యాకోబు కరుణ యొక్క లక్షణం. అంటే ముగ్గురు మూడు లక్షణాలను కలిగి ఉన్నారు. అబ్రహాము ప్రేమ, ఇస్సాకు విస్మయం మరియు గౌరవం యొక్క లక్షణం, యాకోబు కరుణ యొక్క లక్షణం. ఈ మూడు లక్షణాలను కలిగి ఉన్నారు. ప్రేమ కంటే కూడా కరుణ యొక్క లక్షణం అంతిమ వంతెన నిర్మాణం. ప్రేమ అనేది చాలా శక్తివంతమైన భావోద్వేగం. అయితే దాని పరిధి నిర్దిష్ట ప్రేక్షకులకు మాత్రమే పరిమితం. ఒక వ్యక్తి తనకు ఆకర్షణీయమైన దానిని ఇష్టపడతాడు. ఒక వ్యక్తి ప్రతి ఒక్కరిని మరియు ప్రతి దానిని ప్రేమించడం ప్రేమ. ప్రేమ అనేది మేల్కొని నిర్దిష్ట వ్యక్తులు లేదా వస్తువుల పట్ల ఆకర్షితులవుతుంది. ఏ కారణం చేతనైనా నిర్దిష్ట మార్గంలో హృదయాన్ని తాకుతుంది. మరోవైపు కరుణ ఎవరికైనా చేరుతుంది. మీరు ఎప్పుడూ కలవని వ్యక్తి కావచ్చు. అతని భాష మీకు అర్థం కాలేదు. అయినప్పటికీ ఆ వ్యక్తి బాధపడుతున్నాడని మీరు గ్రహించిన క్షణంలో మీ హృదయంలో ఏదో సానుభూతి మరియు కరుణతో వ్యక్తికి కనెక్ట్ అవుతుంది. నిజానికి కరుణకు ప్రేమను వెతికితీసే శక్తి ఉంది. మీరు ఎవరినైనా చాలా సంవత్సరాలుగా కలిసి ఉండవచ్చు మరియు అతనితో లేదా ఆమెతో ఎటువంటి సంబంధం లేదని భావించి ఉండవచ్చు. ఇంకా విషాదం సంభవించిన వెంటనే మరియు మీరు ఆ వ్యక్తి పట్ల కనికరం కలిగి ఉంటారు.